ఇది చాలా ఆశ్చర్యకరమైన, ఆలోచించదగిన పుస్తకం. దీని ఆవిష్కరణ జరిగింది ఇవాళ. దీని గురించినటువంటి సమాచారం చాలా జాగ్రత్తగా ఆలోచించి సమీక్షించుకొని దీని మీద నాకు కలిగిన అభిప్రాయాల్ని సూత్రబద్ధంగా నిజాయితీగా రాసుకొని వచ్చాను. మనసు పెట్టి వినండి. ఈ మామూలుగా జరిగే గ్రంథావిష్కరణ కాదు. ఇది పరమాత్మ ద్వారా రచింపబడిన మొదటి పుస్తకం అని ఈ కార్యక్రమ నిర్వాహకులు చెప్తున్నారు. ఆ పుస్తకం కూడా చెప్తుంది. ఈ పుస్తకం ఇలాంటి విశేషమైన పుస్తకం, ఈ తెలుగు అనువాద పుస్తకం నేను ఆవిష్కరించగలిగే అవకాశం ఇచ్చిన ఈ కార్యక్రమ నిర్వాహకులు శ్రీమతి మోనికా, శ్రీ ధర్మరాజు గారులకు నా కృతజ్ఞతాభివందనాలు. ఈ ఇద్దరికి శ్రీమాన్ ప్రదీప్ ముఖర్జీ గారు వేదిక మీద ఉన్నారు. పరమాత్మ సందేశంగా వారికి పరమాత్మ సందేశం ఇచ్చినప్పుడు వారు వారి సందేశంగా నాచే ఈ ఆవిష్కరణను చేయించమని చెప్పారట. అంటే పరమాత్మ నిర్ణయాన్ని శ్రీమాన్ ప్రదీప్ గారు శ్రీమతి మోనికా గారికి తెలియజేసి నాకు ఈ అవకాశం కల్పించారు. అందుకు శ్రీమాన్ ప్రదీప్ ముఖర్జీ గారికి ధన్యవాదాలు. వారికి ఈ ప్రేరణ ఇచ్చిన పరమాత్మకు శిరఃపూర్వక నమస్కారాలు. చాలా చిన్న పుస్తకం, మీ అందరికీ కాసేపట్లో ఇస్తారు. చాలా చిన్న పుస్తకం, కేవలం అరవై ఆరు పేజీలు. కానీ చాలా పెద్ద విషయం, చాలా గంభీరమైన విషయం. ఒక పట్టాన అలవోకగా చదివే పుస్తకం కాదు ఇది. ప్రతి లైన్, ప్రతి పదం, ప్రతి వాక్యం తరచి తరచి చూసి చదవాల్సినటువంటి పుస్తకం. మన జీవన విధానంలో భాగమైపోయిన అనేక నమ్మకాల, విశ్వాసాల మీద ఒక హెచ్చరిక, ఒక సలహా లేదా ఓ క్రీనీడ. ఇది చదివిన కొందరికి ఇప్పటి వరకు విధించుకున్న బంధాల నుంచి, నమ్మకాల నుంచి స్వేచ్ఛ లభించవచ్చు. మరికొందరికి, అంటే ఆలోచించలేని వారికి అయోమయం కలిగించవచ్చు. మరింకొందరికి, ఆలోచించగలిగిన వారికి ఓ రకమైన భావోద్వేగం, ఆందోళన కలిగించవచ్చు. అనేక విశ్వాసాలతో, నమ్మకాలతో, ఓ రకమైన భరోసాతో మన జీవన విధానం సాగుతోంది. మనలో అందరికీ ఒకే రకమైన విశ్వాసాలు, నమ్మకాలు లేకపోవచ్చు. ఎవరికి వారు వారి వారి విశ్వాసాలతో, ఆచారాలతో జీవిస్తున్నారు. కొందరు వైష్ణవం అంటారు, కొందరు శైవం అంటారు, కొందరు వీరశైవం అంటారు, కొందరు శాక్తేయం అంటారు, కొందరు జైనులు, జోరాస్ట్రియన్లు, క్రిస్టియన్సు, మహమ్మదీయులు, ఇలా అందరూ ఎవరెవరి విశ్వాసాలు వారవి. ఈ విశ్వాసాలు, నమ్మకాలు ఎక్కడి నుంచి వచ్చాయి? మన పెద్దల ద్వారా, మన తల్లిదండ్రుల ద్వారా, మన కుటుంబ సభ్యుల ద్వారా, మనం చదువుకున్న పుస్తకాల ద్వారా, మనం గురువులుగా భావించే ఆధ్యాత్మిక ప్రవచనకారుల ద్వారా, మన ప్రాచీన వాంగ్మయ సంపద ద్వారా మనం చదివిన పురాణ ఇతిహాసాలు, రామాయణం, భారతం, భాగవతం ఇలాంటి వాంగ్మయం చదువుకున్నాం మనం. ఈ విశ్వాసాలు, నమ్మకాలు మనం కూడగట్టుకున్నాం.
ఇది ఏ ఒక్కరోజు, ఒక దశాబ్దము, శతాబ్దంలో వచ్చినాయి కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చినాయి. దైవం పట్ల, జన్మ కర్మల పట్ల, జన్మ పునర్జన్మల పట్ల ఆత్మానాత్మ వివేచనలు ఏర్పడ్డాయి. ఇవి గత వందల వేల సంవత్సరాలుగా మనలో జీర్ణించుకుపోయి వాటిలో ఈ నమ్మకాలలో తొంభై తొమ్మిది శాతం నమ్మకాలని, విశ్వాసాలని వాటిని పరిశీలించి, హేతుబద్ధతను చూసి, చర్చించి తీసుకున్నవి కావు. మనం ఎప్పుడూ ఈ విశ్వాసాలని ప్రశ్నించలేదు. పెద్దలు చెప్పిన మాట చద్ది అన్నం మూట అని మన సామెత. పురాణ ఇతిహాసాల సారాంశం కథల రూపంలో, స్తోత్రాల రూపంలో, కీర్తన రూపంలో, గేయాల రూపంలో విని విని, చదివి చదివి మన అంతరంతరాల్లో నిక్షిప్తం చేసుకున్నాం. మనం ఎన్నడూ వీటిని ప్రశ్నించలేదు, ప్రతిఘటించను లేదు. మహా అయితే మనలో కొద్ది శాతం మంది అనుసరించకపోయి ఉండొచ్చు. కొద్ది శాతం వాళ్ళకి విశ్వాసం లేక కాదు, సోమరితనం, ఈజీ లైఫ్, లేజీ లైఫ్, అనుసరించరు. కానీ వాడికి తెలుసు, వాటిని ప్రతిఘటించరు, ప్రశ్నించరు. కానీ ఈ పుస్తకం, నేను చదివిన ఈ పుస్తకం, మీరు చూడబోతున్న ఈ పుస్తకం, పరమాత్మ ప్రేరణతో వ్రాయబడిన ఈ పుస్తకం మనం మోస్తున్న విశ్వాసాలని, నమ్మకాలని ప్రశ్నిస్తుంది. మనల్ని ఆగి చూడమంటుంది. సత్యం, అసలు సత్యం వేరే ఉందని చెప్తుంది. చదివిన తర్వాత నమ్మితే, మనం నమ్మితే మరో మార్గం చూపుతుంది. నమ్మకుంటే మనం ఇతఃపూర్వం నమ్ముకున్న విశ్వాసంతోనే ఉండిపోండి అంటుంది. బలవంతం లేదు, మీకు ఒక ఆప్షన్. మీరు చదవండి, దీంట్లో విషయాలు గమనించండి, దాంట్లో ఉన్న మూల సత్యం మీరు పట్టుకోగలిగితే, నమ్మితే దాన్ని మీ మతంలోకి తీసుకోండి, మీ మనసులోకి తీసుకోండి. నమ్మకపోతే ఇంతకుముందు మీకున్నటువంటి విశ్వాసంతో కొనసాగండి. అలా అసలు సత్యం గ్రహించకపోతే మన ఆత్మలు పరమాత్మను చేరలేవు అంటుంది ఈ పుస్తకం. అసలు సత్యాన్ని మనం గమనించకుండా మనం ఏమి చేసినా, ఎన్ని విశ్వాసాలున్నా పరమాత్మను చేరుకునేది పుస్తకంలోని సత్యం నమ్మకపోతే పోయారు, అగౌరవపరచకండి అని హెచ్చరిస్తుంది. If you don't trust what is there in that, at least you follow what you were following. Don't undermine this, don't insult, just act, see that if you can follow, fine, otherwise go ahead with what you believe. పరమాత్మ, the ultimate supreme, మన ఆత్మలను తన వద్దకు తీసుకెళ్ళడానికి సులువైన సరళమైన మార్గం ఈ పుస్తకం ద్వారా సూచిస్తున్నారు. సులువైన సరళమైన ఎందుకన్నానంటే, మనకున్నటువంటి ఇప్పటి వరకు మనం పెట్టుకున్న విశ్వాసాలు, నమ్మకాలు అవి సులువైనవి కావు. చాలా దీక్షాదక్షత ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, దాని పట్ల విధేయులై ఉండాలి, ప్రశ్నించకూడదు, దాని మీద తర్కం లేదు, శశభిషలు లేవు. కానీ ఈ పుస్తకం మీకు సూచించేది కేవలం ముప్పై రోజులు, only thirty days you follow the instructions. ఆ పుస్తకంలో సూచించిన విధంగా ముప్పై రోజుల పాటు మీరు వారు చెప్పిన సూచనలు పాటిస్తే ఈ పుస్ ఈ పుస్తకం చెప్పడం, అది పుస్తకం చెప్పడం అని అంటారు, కానీ పుస్తకంలో ఉన్న పరమాత్మే చెప్తున్నాడు మీతో సరాసరి అని భావిస్తే మీకు ఆ సులువైన సరళమైన మార్గం, పరమాత్మను చేరుకునే విధానం తెలిసి వస్తుంది. మనం ప్రస్తుతం పాటిస్తున్న పూజా విధానాలు, వ్రతకల్పాలు, హోమాలు, యజ్ఞాలు అవసరం లేదండి. అవి మనల్ని కర్మబంధంలో ఉంచి కర్మ భ్రష్టత్వం పొందినప్పుడు వాటి తాలూకు పాపం మనకు అంటగట్టి తత్కారణంగా పరమాత్మను చేరలేని దుస్థితికి కారణభూతాలవుతున్నాయని పరమాత్మ ఈ పుస్తకం ద్వారా మనకు హెచ్చరిక చేస్తున్నారు. కర్మలు చేస్తాం, ఒకసారి కర్మ భ్రష్టులు అవుతాం. కర్మభ్రష్టులు అంటే అనుకున్నటువంటి నియమాలు పాటించకపోయినప్పుడు, అనుకున్న పద్ధతులు చేయలేనప్పుడు ఏదో దోషాలు. అందుకని మనం భక్తిహీనం, క్రియాహీనం అని మంత్రంలో చదువుకుంటాం. అంటే ఏదో ఒక హీనస్థితి జరిగి కర్మభ్రష్టులైతే తత్కారణంగా మీకు పాపం అంటగట్టి మీ ఆత్మలు పరమాత్మను చేరుకునే అవకాశం లేకపోతాయి అని పరమాత్మ సూచిస్తున్నాడు. ఈ పుస్తక ఆవిష్కర్తగా నా బాధ్యత నూటికి నూరు పాళ్ళు నిష్కామంగా, నిజాయితీగా పుస్తకంలోని ఉద్దేశాలను తెలియజెప్పాను. మీరు చదివితే ఇంకా ఎక్కువ అర్థమవుతాయి. నేను సూక్ష్మంగా మీకు చెప్పింది ఏంటంటే, మనం ఇంతవరకు అనాదిగా నమ్మిన విశ్వాసాలు, whatever we believed so far, అవన్నీ they came to us descended from our scriptures, our elders, our family members, our spiritual gurus and our scriptures. All the scriptures, they describe what to do, how to do, how to be in line with the God, etcetera. అవన్నీ వాటి వల్ల ఒనగూడే దానికన్నా సరళమైన మార్గం చెప్తున్నారు పరమాత్మ. అది మీరు చదివి మీరు ఆ ముప్పై రోజుల్లో కనెక్ట్ కాగలిగితే మీకు అవకాశం ఉంది అంటున్నారు. నేను సనాతన ధర్మం విశ్వసిస్తాను. నా గురించి చెప్తున్నా. నా తల్లిదండ్రుల నుంచి, నా గురువుల నుంచి అబ్బిన ఆధ్యాత్మిక పదంలో జీవన విధానాన్ని అవలంబిస్తున్నాను. విత్ ఓపెన్ మైండ్తో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ఆ పుస్తకంలో ఏముందో విషయం తెలియకుండానే మోనికా గారు, కేవీఎల్ఎన్ రాజు గారు మీరు మా ఇంటికి వచ్చి మీరు ఆ పుస్తకాన్ని ఆవిష్కరించాలి అని అన్నప్పుడు దాంట్లో విషయం నాకు తెలియదు. వాళ్ళు పరమాత్మతో సందేశం అన్నప్పుడు అది పరమాత్మ రిలేటెడే కదా, తప్పకుండా చేస్తాను అనుకున్నాను. తర్వాత నాకు పుస్తకం వచ్చింది, పుస్తకం చదివాను. విభిన్న కోణాలు, విస్మయవాదం ఇవన్నీ పుస్తకంలో కనిపించాయి. ఇందులో స్థూలంగా ఒక్క విషయం, అది లోతుగా, బాగా లోతుగా నేను వారం రోజులు మదనపడి మళ్ళీ మళ్ళీ చదివి మళ్ళీ మళ్ళీ ఆలోచించి ఒక ఒక చిన్న సూక్ష్మమైనటువంటి ఒక సత్యాన్ని కనిపెట్టాను. అదే మీతో పంచుకుంటాను ఇప్పుడు. అది నికార్సైన సత్యం దొరికింది నాకు ఆ పుస్తకం పదే పదే చదివినప్పుడు. అది దొరికిన తర్వాత నేను ప్రశాంత స్థితికి రాగలిగాను. లేకుంటే ముందుగా నేను చెప్పినట్లు అయోమయ పరిస్థితి పడేవాడిని, ఆందోళనలోనే ఆవిరైపోయేవాడిని. అంత విస్ఫోటనం నేను చెప్పడం కాదు, ఆ పుస్తకం ర్యాపర్ మీద కూడా రాస్తుంది, మీకు ఇది విస్ఫోటనం కలిగించవచ్చు, అయోమయం కావచ్చు అని. ఇది నిజంగానే వాస్తవం, అందులో విషయాలు అలా ఉంటాయి. మరి ఆ అసలు సత్యం ఏమిటంటే, నేను కనుగొన్న సత్యం, పరమాత్మకు మనం ప్రస్తుతం చేస్తున్న రిచువల్స్ అంటే కర్మకాండలు, ఉపవాసాలు, చన్నీటి స్నానాలు, ఏకభుక్తాలు, భూశయనాలు, సూర్య నమస్కారాలు ఇవన్నీ ఏమి సంతోషం కలిగించవు. పరమాత్మ ఇవన్నీ కోరుకుంటున్నాడన్న భావంలో మనం చేస్తున్నాం. ఆయన కరుణామయుడు. ఆయనకు సర్వజీవుల పట్ల ప్రేమ, వాత్సల్యం, కరుణ పుష్కలంగా ఉంటాయి. అందుకే ఆయన పరమాత్మ. మనం కష్టపడడం ఆయన సంతోషం కలిగించదు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు కాలికి చెప్పు లేకుండా తిరగడం ఆయన కోరుకోడు. ఒక్క మనకున్న ఒక్క మనస్సు ఆయనకు దారాదత్తం చేయమంటారు, ఆయనతో కనెక్ట్ కమ్మంటారు, ఆయనతో కాంటాక్ట్లో ఉండమంటారు, ఆయనతో సంభాషించమంటారు, ధ్యానంలో ఆయన్ని వినమంటారు. అంతే. అదే మనల్ని, మన ఆత్మల్ని స్వక్షేత్రానికి, స్వప్రదేశానికి, పరమాత్మ ఎక్కడ ఉంటాడో ఆయనకి, ఆయన వద్దకు చేర్చే మార్గం get connected, be in con contact with. ఈ కర్మకాండలు ఇవన్నీ చేసి మీరు ఆయన్ని మెప్పించడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. ఇవన్నీ ఆయన కోరుకోడు. ఉదాహరణకి మీకు ఆ రకమైన మార్గంలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. శ్రీరమణ మహర్షి ఆయన ఏమి యోగాలు చేయలేదు, హోమాలు చేయలేదు, చన్నీటి స్నానాలు చేయలేదు, నూట ఎనిమిది సార్లు రోజు ప్రదక్షిణాలు చేయలేదు, గుడి చుట్టూ సూర్య నమస్కారాలు చేయలేదు. కానీ కనెక్ట్ అయ్యారు ఆయన పరమాత్మతో. రామకృష్ణ పరమహంస. మార్గాలు ఉన్నాయి, చేసిన వాళ్ళు ఉన్నారు. కాకపోతే మనం అర్థం చేసుకోవాల్సిన మనకి ఈ కర్మకాండలన్నీ ఎక్కడికి వచ్చినాయి, మనం చేస్తున్న పాటిస్తున్న ఆచారాలు ఎందుకు మన మన మీద మన పెద్దలు రుద్దారు అని మనం సమీక్షించుకుంటే, పరిశీలిస్తే సమాధానం దొరుకుతుంది. ఇవన్నీ దేవుడికి ఇష్టమనా? కాదు, కానే కాదు. ఆయనకి ఆయన శాడిస్ట్ కాదు. భగవంతుడు అని మనం ఒకసారి నిర్ణయించుకున్నాక పరమాత్మ he will not have vicarious pleasure of putting us into difficult situations. మనం చేసే కర్మలు ఎలా ఉంటాయో ఒకసారి చెప్తాను. కార్తీక మాసంలో బాగా చలి, వేకువజామునే చన్నీటి స్నానం. ఇది మన ఇది ఆయన దేవుడు కోరుకుంది కాదు, మనం పెట్టుకున్నటువంటి నియమం. ఎందుకు? ఇది ఆరోగ్యానికి, ఇమ్యూనిటీకి చాలా మేలు చేస్తుంది. చెప్పులు లేకుండా నూట ఎనిమిది సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాం. అది భగవంతుడు కోరుకోలే. మనం ఎందుకు చేస్తున్నాం అంటే భూమితో శరీరం స్పర్శ ఉంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ పాస్ అవుతుంది. మీ సర్వనాడులు, మీలో ఉన్నటువంటి అన్ని ధాతువులు సుసంపన్నం అవుతాయి. Energy passes through the your body. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి అదే ఏకాదశి ఉపవాసం ఉండమంటాం. మీరు ఆకలితో అటమటిస్తే భగవంతుడు చాలా హాయిగా ఉంటాడని అనుకోవటం అది మన అజ్ఞానం. ఆయన ఇప్పుడు అలా కోరుకోడు. ఇలా పదిహేను రోజులకు ఒకసారి లంకణం, లంకణం పరమౌషధం, మన ఆరోగ్యానికి మంచిది, జీర్ణ వ్యవస్థకి ఒక వెసులుబాటు. స్తోత్ర పఠనం, స్తోత్ర పఠనం అంటే కేవలం పొగడ్తలే ఉంటాయి, కానీ మీకు తెలియంది ఏమిటంటే ఆ స్తోత్రంలో ఉన్నటువంటి బీజాక్షరాలు మనలో ఉన్న సర్వనాడుల్ని కదిలిస్తాయి, బలోపేతం చేస్తాయి, ప్రభావితం చేస్తాయి, ఎనర్జీ శరీరం అంతా ప్రాకుతుంది. అంతేగాని ఆయన నన్ను పొగడండి, మీరు పొగిడితేనే మీకు నా దగ్గరికి రప్పించుకుంటాను, నా ఆత్మ మీ ఆత్మలన్నీ నా దగ్గరికి రావడానికి మీకు అవకాశం ఇస్తాను, మీకు వీసా ఇస్తానని అనడు.
మనం ఎందుకు చదువుతున్నామంటే ఆ రాసిన మహానుభావుల మహర్షులు వాటిల్లో బీజాక్షరాలు పెట్టారు. అవి మనం ఉచ్చరించినప్పుడు మన శరీరంలో నాడులన్నీ ప్రభావితమై మనకు ఎక్కడ లేని ఎనర్జీ వస్తుంది. అవన్నీ బీజాక్షర నిక్షిప్తాలు ఆ స్తోత్రాలన్నీ. ఇరవై ఒక్కసార్లు సాష్టాంగాలు చేస్తాం, సూర్య నమస్కారాలు. ఎందుకు? సూర్యుని మెప్పించడానికి కాదు, మన ఆరోగ్యం బాగుండడానికి, మన శరీరంలో ఫ్లెక్సిబిలిటీ కోసంగా. అన్నిటికన్నా మించి సూర్యరశ్మిలో మనకి D vitamin D vitamin is very essential for the body and your body will have lot of flexibility. జిమ్కి వెళ్ళి డబ్బులు ఇచ్చి అదే పని చేస్తాం. అది లేకుండానే మన పెద్దవాళ్ళు ఈ రకమైనటువంటి సాంప్రదాయాలు పెట్టారు. దేవుడికి పొగడ్తలు ఇష్టమని మన స్తోత్రపాఠాలు మంత్రాలు చదువుతున్నాం అనుకోవడం అది కేవలం మన అజ్ఞానము, అవివేకం. మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన దినచర్యలో క్రమశిక్షణ కోసం, బాడీలో ఒక సులువైన పద్ధతి కోసం, ఆ ఈజ్ కోసం మనం చేసుకునే పనులు ఇవే. ఋతుధర్మాలను బట్టే మనం ఆహారం, విహారం, ఆహార్యం, ఆహారమైనా విహారమైనా అంటే మన దైనందిన కార్యక్రమాలు, మనం వేసుకునే బట్టలైనా, ఇవన్నీ మనల్ని మనం కాపాడుకోవడానికి మన పెద్దలు భక్తి ముసుగు తొడిగి ఈ కర్మకాండలు మనల్ని ఆచరించే విధంగా చేశారు. దానికి భక్తి ముసుగు తొడకపోతే ప్రజలు తేలిగ్గా వినరు. ఇది ఎలాంటిదంటే, ఓ తల్లి తన బిడ్డను అదిగో కాకి ఇదిగో బూచి అని ఏమార్చి తను అనుకున్న పని ఏదో బిడ్డ చేత చేయిస్తుంది. తను పెట్టుకున్న గోరుముద్ద తినడు. అమ్మమ్మో ఇది తినకపోతే కాకు వస్తుంది, బూచోడు వస్తాడు, తీసుకెళ్ళిపోతాడంటే తింటాడు ఆ బిడ్డ. ఇది ఒక భయపెట్టి, ఒక ఏమార్చి ఒక తల్లి చేసే పనే మన పెద్దలు మనకి ఈ కర్మకాండంతా క్రియేట్ చేసి పెట్టారు. ఉగాది నాడు వేప పచ్చడి తినాలి, చేదు అవసరం బాడీకి, ఏదో ఒకసారి సంవత్సరంలో ఫలాని సీజన్లో ఫలాని పనులు చేయాలని పెట్టారు. అది ఋతుధర్మం పాటించడానికి చేశారు. అలాగే అరవై ఆరు పేజీలు ఉన్న ఈ పుస్తకాన్ని ఏకదాటిగా మీరు బ్రేక్ లేకుండా చదవండి. ఇప్పుడు ఆవిష్కరించిన పుస్తకాన్ని సిక్స్టీ సిక్స్ పేజెస్, బహుశా మీకు బ్రేక్ లేకుండా చదవడం అన్నా అది సింపులే, కానీ ప్రతి లైను అర్థం చేసుకొని దాన్ని జీర్ణించుకొని దాన్ని అన్వయించుకోవడానికి కనీసం టూ త్రీ అవర్స్ పడుతుంది నా లెక్కలో. చదవడానికి చదివిస్తే నలభై నిమిషాలు చదవచ్చు. అది కాదు, దీన్ని మనసు పెట్టి ఏకాగ్రతగా పరమాత్మ మీతో మాట్లాడుతున్నాడు అన్నటువంటి భావంతో you should feel that you are you are being told by supreme power. Listen to it. You are not reading it, you are listening to it. Then you will understand the essence of the book. With that, the belief is you may get some energy into your body which can bring a positive changes in you. మీలో శక్తి ప్రవేశిస్తుంది, కొన్ని మంచి మార్పులకు అవకాశం ఏర్పడుతుందని పరమాత్మ ఈ పుస్తకం ద్వారా చెప్తున్నారు. ఏది ఏమైనా మీరు చదివి మీరు ఆ మూల సత్యాన్ని పట్టుకోవచ్చు. పరమాత్మతో కాంటాక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. జీవితం సుగమంగా సాగడానికి ఇది మరో మార్గమేమో పరిశీలించండి, శోధించండి, పరిశోధించండి. కృతజ్ఞత అన్నిటికన్నా ముఖ్యం. కృతజ్ఞత, పరమాత్మ పట్ల కృతజ్ఞత లేదా ప్రేమ, అదే భక్తి. అవన్నీ ఉంటే ఏ మార్గమైనా సన్మార్గమే అవుతుంది.